హోల్డ్లో పెడతారా? పెట్టి తెలుసుకోండి.
ధన్యవాదాలు మ్యామ్ హోల్డ్లో వేచి ఉన్నందుకైతే.
చెప్పండి.
మ్యామ్, నేను ఇవాళ పికప్ చేసుకున్నారు కదా మీ ప్రోడక్ట్ వచ్చేసి.
రిటర్న్ చేశారు కదా, మళ్ళీ క్యాన్సిల్ చేసారు కదా వచ్చి.
అవును మ్యామ్, క్షమించండి మ్యామ్ మీకైతే ఇలాంటి ఇబ్బంది కలిగినందుకైతే. మీకు అక్కడ క్వాలిటీ చెక్ ఫెయిల్డ్ అయిపోయింది కాబట్టి మేమైతే దీనికి ఎటువంటి సాయం అనేది చేయలేము మ్యామ్.
క్వాలిటీ చెక్ అంటే ఏంటండి?
అంటే మేము పంపిన ప్రోడక్ట్ కరెక్ట్గానే ఉంది, మీ దగ్గర నుంచి అది రాంగ్ అని చూపిస్తుందని మ్యామ్.
అట్లా ఎట్లా రాంగ్ చూపిస్తుందండి? మీరు పంపించిందే మీది రాంగ్ అంటే ఎట్లా అండి? ఏ విధంగా రాంగ్ అవుతుందండి? మేము ఏమైనా రాంగ్ ప్రోడక్ట్ ఇచ్చామా మీకు, లేకపోతే మార్చిచ్చామా?
క్షమించండి మ్యామ్, మీకైతే ఇలాంటి ఇబ్బంది కలిగినందుకైతే. మా నుంచి కరెక్ట్ ప్రోడక్ట్ డెలివరీ అయినట్టు షో అవుతుంది మ్యామ్.
లేదు, మరి మేము కూడా మీరు ఇచ్చిన ప్రోడక్టే మీకు ఇస్తున్నాం కదండి.
చూసినట్లయితే మీరు మాట్లాడేది 195 రూపీస్ ప్రోడక్టేనా సార్?
హలో,
చెప్పండి మ్యామ్.
95, 195
మేము ఇచ్చిన ప్రోడక్టే మీకు ఇస్తున్నాం కదా, ఎందుకు అంటే మీ దగ్గరనే రాంగ్ ఉంది, మీరు తీసుకోదలుచుకుంటలేరేమో.
సార్. రెండింటికి
ఎట్లా అండి? మేము మీరు ఇచ్చిన ప్రోడక్ట్ మీదే రాంగ్ అంటే ఎట్లా అండి? హలో,
లేదు మ్యామ్, మీకు ఇక్కడ క్వాలిటీ చెక్ అనేది ఫెయిల్ అయిపోయింది కాబట్టి మేము దీనికి ఎటువంటి సహాయం అనేది చేయలేము మ్యామ్.
క్వాలిటీ చెక్ కాదండి, వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు 3 ఉన్నాయి అంటున్నారు, మాకు పంపించింది 2.
రెండు సేమ్ ప్రోడక్ట్ సేమ్ సైజ్ వస్తుంది
మీరు
బట్ అక్కడ మీకు రెండు సేమ్ పెట్టారు.
లేదు మ్యామ్, మాకు అది నెట్ క్వాంటిటీ ఓన్లీ 2నే మ్యామ్, అది 3 కాదు మ్యామ్.
రెండు కలిసి ఒకటే ప్యాకెట్ చెక్ చేసుకుంటే ఒకటే వచ్చింది.
లేదండి, ఇక్కడ 3 చూపిస్తుందండి, వచ్చిన వాళ్ళకు కూడా 3 చూపిస్తుంది. వీళ్ళకి పికప్ వాళ్ళకి 3 చూపిస్తుంది, మాకు 3 చూపిస్తుంది.
ఇంకో డెలివరీ అయిందా సార్? బట్ రెండు డెలివర్డ్ అయినట్టు అప్డేట్ వచ్చింది
మీకు ఎందుకు 2 చూపిస్తుంది? ఇంకొకరు హెల్ప్ లైన్ వాళ్ళేమో ఒకటే చూపిస్తుందని మాట్లాడుతున్నారు, మీరేమో 2 చూపిస్తుంది అంటున్నారు. పికప్ చేసుకునే వాళ్ళేమో 3 చూపిస్తుంది అంటారు. ఎవరిది తప్పు చెప్పారు?
సార్. క్షమించండి, ఇక్కడ చెక్ చేసినట్లయితే మీ ప్రోడక్ట్ ఏదైతే ఉందో సేమ్ సప్లయర్ దగ్గర నుంచి సేమ్
మీరైతే లైన్లో వేచి ఉండండి మ్యామ్, నేను చెక్ చేస్తున్నాను.
చెక్ చేయండి, తప్పంతా మీ దగ్గర పెట్టుకొని మమ్మల్ని అంటారు.
డెలివరీ అయిన ఆర్డర్ కావున మీకు అక్కడ రెండు కలిపే దాంట్లో వచ్చి మీకు అప్డేట్ వచ్చింది.
మీరు ఇచ్చిన ప్రోడక్ట్ ఇస్తున్నారంటారు. ఇక్కడ బరువు అవుతుంది ఈ చెత్త మీషో వాళ్ళు.
చెక్ చేసుకుంటే మీకు ఒక ప్రోడక్ట్ అనేది మీకు మిస్ అయింది, ఇంకో ప్రోడక్ట్ అనేది వచ్చింది.
మ్యామ్, ఇది ప్రొఫెషనల్ కాల్ మ్యామ్, కొంచెం ప్రొఫెషనల్ లాగా మాట్లాడండి మ్యామ్.
అయితే కానీ ఏం పర్లేదు, నేను కూడా యూట్యూబ్లో పెడతానండి, ఇది రికార్డ్ చేసింది.
రిటర్న్ ఏం పెట్టారు
మ్యామ్
నేను కూడా యూట్యూబ్ పెడతానండి, రికార్డ్ చేసింది వీడియోతో సహా.
సార్? క్షమించండి, మీరు రిటర్న్ వచ్చేసి రాంగ్గా పెట్టారు.
ఏమని పెడతారు మ్యామ్?
ఏమని పెడతారో మాకు మీకు ఇచ్చిన ప్రోడక్ట్ తప్పని చూపిస్తున్నారని.
ఒకసారి మీకు ఏదైతే ప్రోడక్ట్ రాలేదో ఆ ప్రోడక్ట్ దగ్గరికి వెళ్ళి రిటర్న్ క్యాన్సిల్ చేయండి. మేము చెప్పిన విధంగా రిటర్న్ పెట్టండి. మీకు ఏదైతే ఒక ప్రోడక్ట్ రాలేదో దాని రీఫండ్ అనేది జరుగుతుంది.
మీది తప్పే కానప్పుడు మీరెందుకండి భయపడేది? మీ మీషో వాళ్ళు.
మ్యామ్, మేము ఏం భయపడట్లేదు, కానీ ఇక్కడ క్వాలిటీ చెక్ ఫెయిల్ అయిపోయింది కాబట్టి మేము దీనికి ఎటువంటి సాయం అనేది చేయలేము మ్యామ్.
లేదండి, క్వాలిటీ చెక్ క్వాలిటీ check అంటున్నారు. ఏం క్వాలిటీ చెక్? మీరు నేను పెట్టింది 3 అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళు 3 అని చెప్తున్నారు. మాకు 3 ఇస్తేనే తీసుకుంటున్నాం అన్నారు. మీరేమి ఇచ్చిందే 2, మేము ఏం చేస్తాం?
మ్యామ్, ఒకసారి మీ కాల్ని 1 మినిట్ హోల్డ్లో పెట్టచ్చా మ్యామ్?
మ్యామ్, ఒకసారి మీరు my ఆర్డర్స్లోకి వెళ్ళాక ఈ ఒక పర్టికులర్ ఆర్డర్ దగ్గరనే మీకు క్యాన్సిల్ రిటర్న్ ఆప్షన్ ఉంటుంది.
పెట్టండి, పెట్టి మళ్ళీ తెలుసుకోండి.
ధన్యవాదాలు మ్యామ్ హోల్డ్లో వేచి ఉన్నందుకైతే. మ్యామ్ దీనికైతే మేము ఎటువంటి సాయం అనేది చేయలేము మ్యామ్, క్షమించండి మ్యామ్.
సహాయం చేయకపోతే పై నాకు ఒక క్లారిటీ ఇవ్వండి. అయిపోయింది కదా, సహాయం చేయలేరు అని చెప్తున్నారు కదా, మాకు ఒక క్లారిటీ ఇవ్వండి.
మ్యామ్ ఇక్కడ
ఏమని చెప్తున్నారు, ఏమని చూపించారు, ఏం చూపించింది మా ప్రోడక్ట్ గురించి? Hello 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 hello,
చెప్పండి మ్యామ్, చెప్పండి.
మా ప్రోడక్ట్ గురించి ఏం తప్పు చూపించింది?
మ్యామ్ ఇక్కడ నుంచి అయితే మా ప్రోడక్ట్ నుంచి ఇక్కడ మాదైతే కరెక్ట్గానే మీకు డెలివరీ అయింది మ్యామ్. మీ దగ్గర నుంచి wrong అనే చూపిస్తుంది మ్యామ్ అక్కడ.
కాదు, ఏం డెలివరీ అయిందండి మాకు? మాకు ఒక
సో క్వాలిటీ చెక్ అనేది ఫెయిల్ అయిపోయింది మ్యామ్. దీనికైతే మేము ఎటువంటి సాయం అనేది చేయలేము మ్యామ్.
అదే ఏం క్వాలిటీ చెప్పింది? హలో, ఏం క్వాలిటీ చెప్పింది చెప్పు.
మా దగ్గర నుంచి కరెక్ట్ ప్రోడక్టే షో అవుతుంది మ్యామ్, మీ దగ్గరనే ప్రోడక్ట్ అనేది షో అవ్వట్లేదు మ్యామ్ కరెక్ట్గా.
కరెక్టే, అదే ఏం కరెక్ట్ ఇష్యూ అయింది నాకు కరెక్ట్గా చెప్పండి. కరెక్ట్ ఇష్యూ అయిందంటే ఇష్యూ దేని గురించి అసలు? ఎన్ని
మా ఇష్యూ కాదు మ్యామ్, మా దగ్గర నుంచి కరెక్ట్ ప్రోడక్టే డెలివర్ అయింది మ్యామ్.
ఏం కరెక్ట్ ప్రోడక్టు, ఏం కరెక్ట్ ప్రోడక్టు నాకు అదన్నా చెప్పురి.
అక్కడ అది ప్యాక్ ఆఫ్ 3 ఉంది మ్యామ్.
ఏంటి బ్యాక్ ఆఫ్ 3 ఉంది. బ్యాక్ ఆఫ్ 3 ఉంది. Okay,
Pack of 3.
Pack of 3 ఉంది కదా, మరి నాకు ఎన్ని పంపించారు?
అవును మ్యామ్. ప్యాక్ ఆఫ్ 3 ఉంటే మీరు అక్కడ 2 షో అవుతుంది మ్యామ్. అది 3 కాబట్టి మీరైతే అక్కడ 2 అనే చూపిస్తుంది కాబట్టి ఇక్కడ క్వాలిటీ చెక్ ఫెయిల్ చేశారు మ్యామ్.
ఎందుకు మరి చెప్పు, ఎవరిది చెప్పు.
సో అది మా నుంచి మిస్టేక్ కాదు మ్యామ్, మీ దగ్గర నుంచే ఉంది మ్యామ్ మిస్టేక్ అనేది.
హలో, మా దగ్గర మిస్టేక్ ఎట్లా వస్తుందండి? మీరు కాదు, మా దగ్గర మిస్టేక్ ఎట్లా వస్తుంది? ప్యాక్ ఆఫ్ 3 ఉంది కదా.
మా దగ్గర నుంచే ఇక్కడ ప్రోడక్ట్ 3 ప్యాక్ అనే చూపిస్తుంది మ్యామ్, మీ దగ్గరనే 2 షో అవుతుంది కాబట్టి దానికి క్వాలిటీ చెక్ అనేది ఫెయిల్ చేశారు కాబట్టి మేము దీనికంటే ఎటువంటి సాయం అనేది చేయలేము మ్యామ్, క్షమించండి మ్యామ్.
అదే మరి 2 షో ఎందుకు అవుతుంది? ఆగు, నేను చెప్పేది వినండి. 2 ఎందుకు షో అవుతుంది? ఎందుకు షో అవుతుంది? మీరు రెండే పంపించారు నాకు.
లేదు మ్యామ్, మా దగ్గర నుంచి అయితే 3 అనేది షో 3 సెండ్ చేసినట్టు మీకు ఉంది మ్యామ్.
3 సెండ్ చేసినట్టుంది కదా, ఎట్లా నా దగ్గర వీడియోతో సహా ఉంది. నేను ప్యాక్ ఓపెన్ చేసినప్పుడు మీరు అది యూట్యూబ్లో పెట్టుకుంటే చూడిగా మీరు తప్పు చేసిర్రు. ఎట్లా చూపిస్తుంది నాకు? 2 3 ఎట్లా ప్యాక్ అయింది? ఒకసారి ఏమో ఒకటి అన్నారు, ఒకసారి రెండు అన్నారు, ఇప్పుడు 3 అంటున్నారు. ఇప్పుడు 3 అంటున్నారు. ఎలా అవుతుంది? తప్పు మాదా మీదా?
సో మాకైతే ఇక్కడ మీకు నెట్ క్వాంటిటీ వచ్చేసి 3 అనే చూపిస్తుంది మ్యామ్.
3 అని చూపిస్తున్నప్పుడు 3 పంపించాలి కదా, నాకు 2 ఎందుకు
ఒక ప్రోడక్ట్ మీరు రిటర్న్ పెట్టేశారు, అది రిటర్న్
క్షమించండి మ్యామ్ మీకైతే ఇలాంటి ఇబ్బంది కలిగినందుకైతే. సో మేము 3 సెండ్ చేసాం మ్యామ్, మీరే అక్కడ 2 అని షో
అది మ్యాచ్
3 సెండ్ చేయలేదు, నాకు రెండే సెండ్ చేసిర్రు.
అవుతుంది మ్యామ్.
నేను వీడియోతో సహా ఉంది, ఓపెన్ చేసేటప్పుడు వీడియోతో
తీసుకెళ్ళి దాన్ని అప్డేట్ ఇస్తారా సార్?
సో మాకైతే మేము ఎటువంటి సాయం అనేది చేయలేము మ్యామ్ దీనికైతే.
సహా ఉంది. అయితే తప్పు ఎవరిది చెప్పు ఇప్పుడు, తప్పు ఎవరిది చెప్పు నాకు, అది ఒక్కటి ఒప్పుకోరి, తప్పు ఎవరిది? నాదంటే మాత్రం మర్యాద దక్కదు మీషో వాళ్ళది.
మ్యామ్ మా దగ్గర నుంచి కరెక్ట్గానే ప్రోడక్ట్ అనేది రిసీవ్ అయింది మ్యామ్ మీకు.
లేదు, రెండే పంపించారు నాకు రెండే పంపించారు.
లేదు మ్యామ్, మా దగ్గర నుంచి కరెక్ట్గానే ప్రోడక్ట్ అనేది రిసీవ్ అయింది మ్యామ్.
అవునా, కరెక్ట్గా పంపించారా? సరేలే, కరెక్ట్గా పంపించారు కదా చెత్త మీషో. ఇప్పటి నుంచి మా వాళ్ళని ఎవరిని బుక్ చేయొద్దని చెప్తాను. ఇంకా యూట్యూబ్లో పెడతాను.
మీరు ఓటీపీ చెప్పారా సార్?
యాజ్ your wish ma'am, కానీ అలా చేయకూడదు మ్యామ్.
ఓటీపీ చెప్పాకనే మీకు పికప్ జరిగింది సక్సెస్ఫుల్ అని చెప్పి ఒక ఎస్ఎంఎస్ ఇస్తారు.
లేదు, నేను యూట్యూబ్లో పెడతాను పక్కా, ఎందుకంటే వీడియోతో సహా ఉంది. నేను వీడియో ఓపెన్ చేశాను, ఓపెన్
బట్ ఓటీపీ చెప్పారు, అది మీకు
Okay ma'am,
చేసేటప్పుడు వీడియో తీసాను,
మ్యాచ్ అవ్వట్లేదు,
okay ma'am,
రెండే వచ్చినాయి అందులో,
అడ్జస్ట్
okay ma'am, okay.
లైన్లో ఉండండి.
రెండే వచ్చినాయి అందులో. అంటే తప్పు ఎవరిది ఉంది? ప్యాకింగ్ వాళ్ళదే ఉంది.
ప్రోడక్ట్ నిన్న రీచ్ అయిందంట, అది వద్దు నాకు కావాలనుకుంటున్నాను.
పైగా మీరు ఒప్పుకోవడం లేదు మీషో వాళ్ళు. ఇంతకుముందుకు ఒప్పుకున్నారు, మీరు రెండే పంపించినామని కూడా చెప్పారు.
మళ్ళీ మ్యాచ్ అయిందని నేను బెదిరిస్తాను. నేను మిస్సింగ్ ఆర్డర్ కంప్లైంట్ రైజ్ చేయాలా చేయొద్దా?
ఇప్పుడేమో మూడు పంపించినామని మీరు చెప్తున్నారు.
చేయాలి. ఆ ప్రోడక్ట్ మీకు కావాలంటే రిటర్న్ పెట్టుకోండి, లేదంటే
పొద్దున్ననేమో హెల్ప్ లైన్లో ఒకతను, ఇంకొకతను, అతను ఒక్కటే పంపించినామని అతనే అన్నాడు. ఇంతమంది రాంగ్ రాంగ్గా మాట్లాడారంటే మీషో వాళ్ళది తప్పు ఉంది.
ఓకే సార్, మీకు ఏదైతే ప్రోడక్ట్ మిస్ అయిందో ఆర్డర్ ఐడి అనేది నాకు
మా దగ్గర నుంచి కరెక్ట్ ప్రోడక్ట్ అనేది డెలివర్ అయింది ma'am.
అదంతా రికార్డు నేను కూడా చేస్తున్నాను. ఇప్పుడు నేను యూట్యూబ్లో పెట్టేస్తాను.
Okay ma'am.
పైగా తప్పు ఒప్పుకోరు, మాది తప్పు అంటున్నారా? సరేలేండి,
రెండు సేమ్ కావున రెండు order ID
Okay ma'am, thank you ma'am మీషోకి call చేసినందుకు అయితే.
చెత్త మీషో అసలు.
ఆర్డర్ ఐటమ్స్ పెడతాను.